Narendra Modi గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి గత 10 ఏళ్లుగా మన దేశంలో ఎక్కడ చూసినా విన్నా సనాతనం సనాతనం సనాతనం.
सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए। राम भारत की आस्था है, राम भारत का आधार है, राम भारत का विचार है, राम भारत का विधान है, राम भारत की चेतना है, राम भारत का चिंतन है, राम भारत की प्रतिष्ठा है, राम भारत का प्रताप है, राम प्रवाह है, राम प्रभाव है, राम नेति भी है, राम नीति भी है।
కనుమరుగైపోతున్న మన సనాతన ధర్మం గురించి అందరూ మాట్లాడుకోవడం ఒక మంచి విషయమే కదా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన దేశం హిందూ దేశం, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. అయితే సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం ఏం చెబుతుంది? సనాతన ధర్మం అంటే ఏంటంటే ప్రతిరోజు మనం చేసే కనీస ధర్మం. మనం పుట్టినందుకు, ఈ భూమిపై ఉన్నందుకు, బ్రతుకుతున్నందుకు మనం కొందరికి రుణపడి ఉన్నాం. అయితే సనాతన ధర్మం ఏం చెబుతుందంటే నువ్వు ఈ నేల తల్లిని తలుచుకోమంటుంది, ఎందుకంటే నువ్వు ఇక్కడ బ్రతకడానికి నీకు అవకాశం ఇచ్చినందుకు. చెట్టును మొక్కమంటుంది, ఎందుకంటే నీకు నీడనిస్తుంది కాబట్టి. గాలిని మొక్కమంటుంది, ఎందుకంటే నీకు ఊపిరినిచ్చి బ్రతికిస్తుంది కాబట్టి. నీళ్లను మొక్కమంటుంది, ఎందుకంటే నీ దాహం తీరుస్తుంది కాబట్టి. నీ తల్లిదండ్రులను మొక్కమంటుంది, ఎందుకంటే నీకు జన్మనిచ్చారు కాబట్టి. విద్య నేర్పిన గురువుని నమస్కరించమంటుంది, ఎందుకంటే ఈ సమాజంలో గౌరవంగా బ్రతికేందుకు నీకు విద్యా జ్ఞానాన్ని నేర్పించారు కాబట్టి. ఆ పంచభూతాలను, ఈ ప్రకృతిని నమస్కరించమంటుంది, ఎందుకంటే వాటి కారణంగానే నీకు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఆయుష్, ఆరోగ్యం సమస్తం నీకు లభిస్తుంది కాబట్టి. ఆ సూర్యుడిని మొక్కమంటుంది, ఎందుకంటే అనంత ఈ చీకటి విశ్వంలో సూర్యుడు మాత్రమే నీకు వెలుగునిస్తున్నాడు కాబట్టి. 9 గ్రహాలను మొక్కమంటుంది, ఎందుకంటే మిగిలిన 8 గ్రహాల మూమెంట్ వల్ల ఈ భూమి స్థిరంగా ఉంది కాబట్టి. అంతిమంగా ఆ దేవుణ్ణి మొక్కమంటుంది, ఎందుకంటే ఈ విశ్వాన్ని కంట్రోల్ చేస్తున్నాడు కాబట్టి.